రాష్ట్రంలో రైతులకు అవసరమైన ఎరువులు సకాలంలో అందేలా ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుందని వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు తెలిపారు. కేంద్రం సహకారంతో రాష్ట్రంలో ప్రతి రైతుకు ఎరువులు అందేలా కృషి చేస్తామని, రైతులు ఆందోళన చెందనవసరం లేదని స్పష్టం చేశారు. ప్రస్తుత సీజన్లో ఎరువుల అవసరం, సరఫరా, నిల్వలు, కేంద్ర రాష్ట్ర సమన్వయంపై ఈ మేరకు ఓ ప్రకటన జారీ చేశారు. ఖరీఫ్ సీజన్కు ముప్పై ఒకటి పాయింట్ పదిహేను లక్షల టన్నుల ఎరువులు అవసరమని అంచనా వేయగా ఇప్పటికి ఇరవై ఒకటి పాయింట్ ముప్పై నాలుగు లక్షల టన్నులు రాష్ట్రానికి చేరాయి. Urea, D A P, complex, M O P, S S P కలిపి అరవై పాయింట్ ఇరవై రెండు లక్షల టన్నులు ఇప్పటికే అందుబాటులో ఉన్నాయి. రాష్ట్రం మొత్తం రైతుల అవసరాలను బట్టి జిల్లాల వారీగా సరఫరాలను పర్యవేక్షిస్తూ ఎక్కడా కొరత రాకుండా ముందస్తు చర్యలు తీసుకొని ఒకటి పాయింట్ పది లక్షల టన్నుల బఫర్ స్టాక్ ఉంచామని మంత్రి వివరించారు. డిపోల్లో డెబ్బై తొమ్మిది వేల ఆరు వందల ముప్పై మూడు టన్నుల నిల్వలు ఉండగా అవసరమైన ప్రాంతాలకు తరలింపు జరుగుతుందని తెలిపారు. కేంద్రం నుంచి ఒకటి పాయింట్ ముప్పై లక్షల టన్నులు వచ్చాయని, సున్నా పాయింట్ నలభై ఏడు లక్షల టన్నులు రాబోతున్నాయని తెలిపారు. ఆగస్టులో ఒకటి పాయింట్ అరవై ఐదు లక్షల టన్నులు కేటాయించగా సున్నా పాయింట్ డెబ్బై ఐదు లక్షల టన్నులు ఇప్పటికే రాష్ట్రానికి చేరాయని, మిగిలిన సున్నా పాయింట్ తొంభై లక్షల టన్నులు గంగవరం, కాకినాడ, విశాఖపట్నం, ఒడిశా పోర్టుల ద్వారా త్వరలో చేరనున్నాయని వివరించారు. ఒడిశాలోని ధమ్రా పోర్టు నుంచి పదివేల ఎనిమిది వందల టన్నుల యూరియా దిగుమతికి కేంద్రం ఉత్తర్వులిచ్చిందని, వచ్చే నెల ఆరున గంగవరం పోర్టుకు పదిహేను వేల టన్నులు, రెండో వారంలో కాకినాడ పోర్టుకు ముప్పై వేల టన్నుల యూరియా రానుందని తెలిపారు. రైతులకు ఎరువులు పారదర్శకంగా అందించేందుకు ఇంటిగ్రేటెడ్ ఫర్టిలైజర్ మేనేజ్మెంట్ సిస్టమ్ ద్వారా పర్యవేక్షిస్తున్నామని, తద్వారా రియల్ టైం సమాచారం అందుతోందని తెలిపారు. జిల్లా అధికారులు, సహకార సంఘాలు, వ్యవసాయ శాఖ సంయుక్తంగా సమన్వయం చేసుకుంటూ ఎరువుల కొరత రాకుండా చర్యలు తీసుకుంటున్నట్లు పేర్కొన్నారు. మార్కెట్లో ఎవరైనా అధిక ధరలకు అమ్మే ప్రయత్నాలు చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. రాష్ట్రంలో ప్రస్తుతం ఆరు పాయింట్ నలభై ఎనిమిది లక్షల టన్నుల ఎరువులు అందుబాటులో ఉన్నాయన్నారు. వర్షాల వల్ల దెబ్బతిన్న ప్రాంతాల్లో పంటలకు ప్రత్యేక అవసరాలను దృష్టిలో పెట్టుకుని ఎరువులు అందిస్తున్నాం. నల్లబియ్యం, అరటి, చెరకు వంటి పంటలకు తగిన ఎరువులు అందేలా ప్రత్యేక చర్యలు తీసుకుంటామని అచ్చెన్నాయుడు పేర్కొన్నారు.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.